Hi friends, welcome to maths classes. ఈరోజు మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఏకచరరాశిలో రేఖీయ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో టూ పాయింట్ సిక్స్ ఎక్సర్సైజ్లో ఇచ్చినటువంటి అప్లికేషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం చూద్దాం. ఇంతకుముందు మనం టూ పాయింట్ సిక్స్ వరకు ఉన్నటువంటి ఎక్సర్సైజుల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా వీడియోలు చేయడం జరిగింది. వాటి అన్నిటిని కూడా మీరు జాగ్రత్తగా చూసి నోట్స్ పెట్టుకుని రాసుకోండి. అలా అయితేనే మనం చేసినటువంటి వీడియోలు మీరు చూస్తున్నప్పుడు ఉపయోగపడతాయి. చూసి వదిలేస్తే మాత్రం ఏ విధంగానే కూడా ఉపయోగపడవు, గమనించండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఇచ్చినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో ఇది ఎక్సర్సైజ్లో ఇచ్చినటువంటి క్వశ్చను. దీన్ని చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒకసారి చూసినట్లయితే అను మరియు రాజుల ప్రస్తుత వయసులు ఫోర్ is to five నిష్పత్తిలో ఉన్నాయి. ఎనిమిది సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి ఫైవ్ is to six. వారి ప్రస్తుత వయసుల్ని కనుగొనండి అని ఇచ్చాడు క్వశ్చన్లో. కాబట్టి ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలన్నది ప్రాసెస్ ప్రకారంగా చూద్దాము. తర్వాత షార్ట్ కట్ మెథడ్ కూడా ఉంది దీనికి, దాన్ని ఏ విధంగా చేయాలన్నది చూద్దాం. ఇక్కడ అనుని రాజుని వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళ యొక్క ప్రస్తుత వయసుల యొక్క నిష్పత్తి ఏంటంటే ఫోర్ is to five. అంటే అను రాజుల యొక్క వయసుల యొక్క నిష్పత్తి ఫోర్ is to five. ఇలా ఇచ్చి ఇలా ఇచ్చినట్లయితే మనం ఏం చేస్తామంటే అను యొక్క ప్రస్తుత వయసు నాలుగు భాగాలు కాబట్టి నాలుగు ఎక్స్ అని, రాజు యొక్క ప్రస్తుత వయసు ఐదు భాగాలు కాబట్టి ఐదు ఎక్స్ అని చెప్పేసి తీసుకుంటాం. ఇలా తీసుకున్న తర్వాత వీడు ఏమంటున్నాడంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత, ఎనిమిది సంవత్సరాలు అంటే ప్లస్ ఎయిట్ అనమాట. వీరి యొక్క వయసులు ఏమవుతాయంటే అను యొక్క వయసు ఏమో ఫోర్ ఎక్స్ ప్లస్ ఎయిట్ అవుతుంది, ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు ఎక్కువ అయింది కాబట్టి. అదే రాజు యొక్క వయసు ఏమో ఏమవుతుందంటే ఫైవ్ ఎక్స్ కాబట్టి ఫైవ్ ఎక్స్ ప్లస్ ఎయిట్ అవుతుంది. వీళ్ళిద్దరి యొక్క వయసుల యొక్క నిష్పత్తి ఎంత అంటే ఫైవ్ is to six అట. అంటే ఎప్పుడు ఎనిమిది సంవత్సరాల తర్వాత, అంటే ఫోర్ ఎక్స్ ప్లస్ ఎయిట్కి ఫైవ్ ఎక్స్ ప్లస్ ఎయిట్కి ఈ రెండాటికి నిష్పత్తి ఎంత అంటే ఫైవ్ is to six అనమాట. ఇలా వచ్చింది. ఇంతకుముందు మనం చేసుకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎలా అయితే ఉన్నాయో అదే రేషియోలో వచ్చిందనమాట, అదే మోడల్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయాలంటే మనం ఏం చేస్తామంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలన్నమాట. Six into four x plus eight, six into four x plus eight equals to మనకి ఏమవుతుందంటే five into five x plus eight అవుతుంది. Five into five x plus eight అవుతుంది. వీటిని సాల్వ్ చేసినట్లయితే మల్టిప్లికేషన్ చేయాలి. చేసినట్లయితే సిక్స్ ఇంటూ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ ఎక్స్ plus six into eight అంటే ఫార్టీ ఎయిట్ ఈక్వల్స్ టు ఫైవ్తో మల్టిప్లై చేయాలి. Five five jar twenty five into x plus five eight jar forty, five eight jar forty. So ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సాధారణంగా ఎక్స్లన్నింటినీ కూడా లెఫ్ట్ సైడ్, కాన్స్టెంట్లు అన్నీ కూడా రైట్ సైడ్ తీసుకెళ్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ ఎక్స్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే అంటే twenty four x minus twenty five x, twenty four x minus twenty five x equals to మనకి ఏమవుతుందంటే ఇక్కడ ఫార్టీ ఉంది, ఫార్టీ దీన్ని ఇటువైపు తీసుకెళ్ళినట్లయితే మైనస్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. సో ఇక్కడ twenty four minus twenty five అంటే మైనస్ వన్ వస్తుంది కాబట్టి మైనస్ వన్ ఎక్స్ అనమాట. ఇది minus one x equals to forty eight minus sorry forty minus forty eight అంటే మైనస్ ఎయిట్ అవుతుంది. ఎందుకంటే మైనస్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ మైనస్ వస్తుంది అనమాట, అంటే మైనస్ ఎయిట్ అవుతుంది. Minus minus cancel, this implies x equals to మనకి ఏమవుతుందంటే ఎయిట్ అవుతుంది. ఎక్స్ ఈక్వల్స్ టు ఎయిట్ అవుతుంది. వాడు ఏ ప్రాబ్లం అడిగాడు అంటే ప్రాబ్లంలో ఏం అడిగాడనే దాన్ని బట్టి మన ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. కింద ఆప్షన్లో ఇచ్చిన దాంట్లో x is equal to eight అని ఉంటుంది. మనకి వాడు ఇందులో ఏది కూడా ఎక్స్ ఎయిటీ అని చెప్పేసి వాడు అడగడు. మనం అడిగేది ఏంటంటే అను యొక్క ప్రస్తుత వయసు కానీ రాజు యొక్క ప్రస్తుత వయసు కానీ అడుగుతాడు. మరి అను యొక్క ప్రస్తుత వయసు ఎంతంటే ఫోర్ ఎక్స్ కాబట్టి four eight jar thirty two అవుతుంది. ఫోర్ ఎయిట్ జర్ థర్టీ టూ అవుతుంది. అదే రాజు యొక్క వయసు అయిందనుకోండి ఫైవ్ ఎక్స్ కాబట్టి ఫైవ్ ఇంటూ ఎయిట్ అంటే ఫార్టీ ఇయర్స్ అవుతుంది. సో ఇవి వీళ్ళ యొక్క ప్రస్తుత వయసులు అవుతాయి. ఇవి వీళ్ళ యొక్క ప్రస్తుత వయసులు అవుతాయి. ఇది మనం ఈ ప్రాబ్లమ్ని ప్రాసెస్ ప్రకారంగా చేసేటువంటి విధానం. ఎప్పటికైనా సరే ఈ ప్రాసెస్ మాత్రం మనకు రావాలి. అయితే ఆర్ట్స్ వాళ్ళకి వచ్చినట్లయితే వాళ్ళు దీన్ని అంతటినీ చేయడానికి కొంచెం ఇబ్బంది పడతారు. వాళ్ళు నెక్స్ట్ నేను చెప్పేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా ఇది చేయగలిగితే చేయండి తప్పనిసరిగానే. ఇలా ప్రాసెస్ చేయడమే చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ ప్రాసెస్ కానీ మీరు చేయలేకపోయినట్లయితే షార్ట్ కట్ని ఫాలో అవ్వండి. షార్ట్ కట్లు అనేవి చాలా ప్రమాదం, మర్చిపోతాము. కాబట్టి ఎక్కువగా ప్రాసెస్ని ఫాలో అయ్యి క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్ని మనం షార్ట్ కట్ మెథడ్లో ఈజీగా ఏ విధంగా చేయాలన్నది నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. వీళ్ళ ప్రస్తుత వయసులు ఏంటంటే అనుని రాజుని అనుని రాజుని వీళ్ళ యొక్క ప్రస్తుత వయసులు ఫోర్ is to five రేషియోలో ఉంది. ఎనిమిది సంవత్సరాల తర్వాత వీళ్ళ వయసుల యొక్క రేషియో ఎంత అంటే ఫైవ్ is to six. ఇటువంటివి చేసేటప్పుడు మనం చేయవలసినటువంటి డిఫరెన్స్ ఏంటంటే దీనికి దీనికి మధ్యలో భేదం ఎంత ఉంది అనేది చూడాలి. ఫోర్కి ఫైవ్కి లేదా ఫైవ్కి ఫోర్కి ఈ రెండాటికి డిఫరెన్స్ వన్ ఉంది. దీనికి దీనికి కూడా డిఫరెన్స్ ఎంత ఉందంటే వన్ ఉంది. సో రెండు ఈక్వల్ అయ్యాయి, రెండు కూడా ఈక్వల్ అయ్యాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి తేడా ఎంత, ఎయిట్ ఇయర్స్.
కాబట్టి ఈ రెండాట్ల పార్ట్కి అంటే ఒక పార్ట్ ఎంత అయిందంటే ఎయిట్ ఇయర్స్ అయ్యింది. ఒక పార్ట్ ఎంత అయిందంటే ఎయిట్ అయ్యింది. ఇప్పుడు వీళ్ళ యొక్క ప్రస్తుత వయసులు ఏంటి అంటే అను యొక్క ప్రస్తుత వయసు ఫోర్ పార్ట్స్, అంటే ఒక పార్ట్ ఎనిమిది భాగాలు అన్నట్లయితే నాలుగు పార్ట్లు ఎంత, నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు, అంటే ముప్పై రెండు సంవత్సరాలు అనమాట అను యొక్క ప్రస్తుత వయసు. అదే రాజు యొక్క ప్రస్తుత వయసు ఎంత అని అన్నట్లయితే ఎన్ని పార్ట్లు, ఫైవ్ పార్ట్స్. కాబట్టి ఒక పార్టుని ఎనిమిది సంవత్సరాలు, ఫైవ్ పార్ట్స్ ఎంత, ఫైవ్ ఇంటూ ఎయిట్ అంటే ఫార్టీ ఫార్టీ ఇయర్స్ అనమాట. సో ఇలా మనం ఈజీగా చేయొచ్చు. ఓకే, ఇక్కడ మనకి ఏమైందంటే ఈ రెండాటికి మధ్యలో ఉన్నటువంటి భేదం అనేది ఈక్వల్ అయ్యింది కాబట్టి మనం వెంటనే చేసేయగలిగాం. ఇన్కేస్ అలా భేదం కానీ ఈక్వల్ కాకపోతే ఏం చేయాలి అంటే ఈ రెండాటికి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉందో దాని చేత పైదాన్ని మల్టిప్లై చేయాలి. పైదాని రెండాటికి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉందో దాని చేత క్రింది దాన్ని మల్టిప్లై చేయాలి. అప్పుడు మరలా వీటి భేదాలు ఏమవుతాయంటే ఈక్వల్ అవుతాయి అన్నమాట. ఎప్పుడు ఈక్వల్ కాని సందర్భంలో మనం చేయవలసినటువంటి విధానం అనమాట. ఆ తర్వాత క్వశ్చన్, ఆ తర్వాత క్వశ్చన్లో దాన్ని నెక్స్ట్ క్వశ్చన్ ఒకటి డిస్ప్లే అయింది, జాగ్రత్తగా చూడండి.
ఇటువంటిదే.
హరి మరియు హ్యారీల వయసులు ఫైవ్ is to seven నిష్పత్తిలో ఉన్నాయి. నాలుగు సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి త్రీ is to four. వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ మనకి వాడు ఏమిచ్చాడు అనే దాన్ని బట్టి మన ప్రాసెస్ ప్రకారంగా ఎలా చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ హరిని హ్యారీని వీళ్ళిద్దరూ ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రస్తుత వయసుల యొక్క నిష్పత్తి ఏంటంటే ఫైవ్ is to seven. అందువల్ల హరి యొక్క వయసునేమో ఏమంటామంటే ఫైవ్ ఎక్స్ అని చెప్పేసి తీసుకుంటాం, హ్యారీ యొక్క వయసునేమో సెవెన్ ఎక్స్ అని తీసుకుంటాం. ఇలా తీసుకున్నట్లయితే నాలుగు సంవత్సరాల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత వీరి వయసులు ఏమవుతాయంటే హరి యొక్క వయసు ఏమో ఫైవ్ ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతుంది, హ్యారీ యొక్క వయసు ఏమో సెవెన్ ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతుంది, ఫోర్ ఇయర్స్ ఆఫ్టర్ కాబట్టి. ఈ రెండాటి నిష్పత్తి ఎంతట, త్రీ is to four అట. అంటే దీనికి దీనికి మధ్యలో ఉన్నటువంటి నిష్పత్తి త్రీ is to ఫోర్కి ఈక్వల్ అవుతుంది అనమాట. కాబట్టి మనం ఎలా తీసుకుంటామంటే five x plus four by seven x plus four. వీరి వయసుల యొక్క నిష్పత్తి ఫోర్ ఇయర్స్ తర్వాత ఎంత అంటే త్రీ is to four, అంటే త్రీ బై ఫోర్ అనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇంతకుముందు ఏ ప్రాసెస్లో అయితే చేసామో అదే ప్రాసెస్లో చేయవలసి ఉంటుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే four into ఏమవుతుందంటే ఫైవ్ ఎక్స్ ప్లస్ ఫోర్ అవుతుంది. ఈక్వల్స్ టు ఇక్కడ three into seven x plus four, three into seven x plus four. Okay, ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయడానికి ఫోర్ ఇంటూ ఫైవ్ ఎక్స్ అంటే twenty x plus four into four అంటే sixteen equals to three into seven అంటే twenty one x plus three into four అంటే ట్వెల్వ్. ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయాలంటే మనం ఏం చేయాలి అనేది మనం చూసినట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఎక్స్లు అన్నీ కూడా లెఫ్ట్ సైడ్, కాన్స్టెంట్లు అన్నీ కూడా రైట్ సైడ్. సో ఇక్కడ ఉన్నటువంటి ట్వంటీ వన్ ఎక్స్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే మైనస్ ట్వంటీ వన్ ఎక్స్ అవుతుంది. కాబట్టి twenty x minus twenty one x equals to ఇక్కడ ఉన్నటువంటి ట్వెల్వ్ ఉంటుంది, ఇక్కడ ఇచ్చినటువంటి సిక్స్టీన్ ఇటువైపు తీసుకెళ్ళినట్లయితే మైనస్ సిక్స్టీన్ అవుతుంది, minus sixteen. So twenty one minus sorry twenty minus twenty one అంటే మైనస్ వన్ వస్తుంది కాబట్టి మైనస్ ఎక్స్ అవుతుంది అనమాట, మైనస్ వన్ ఎక్స్ అవుతుంది. Equals to twelve minus sixteen అంటే మైనస్ ఫోర్ అవుతుంది, మైనస్ ఫోర్ అవుతుంది. So minus minus cancel, so x equals to ఎంత అవుతుందంటే ఫోర్ అవుతుంది. జాగ్రత్తగా మీరు గుర్తించాలి, ఈ ఫోర్ అనేది దేనికి కూడా ఆన్సర్ అవ్వదు వాడు అడిగిన దానికి. వాడు అడిగేది ఏంటంటే వీళ్ళ యొక్క ప్రస్తుత వయసులు ఎంత అని అడుగుతాడు. ఇక్కడ ప్రస్తుత వయసులు ఏంటంటే హరి యొక్క ప్రస్తుత వయసు ఫైవ్ ఎక్స్ కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు ఫోర్ కాబట్టి ఫైవ్ ఎక్స్ అంటే ఏమవుతుంది, five into four twenty years అవుతుంది. హరి యొక్క ప్రస్తుత వయసు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అదే హ్యారీ యొక్క ప్రస్తుత వయసు ఏమవుతుందంటే సెవెన్ ఎక్స్ కాబట్టి సెవెన్ ఇంటూ ఫోర్ అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఈ రెండు కూడా మనకు ఆన్సర్లు అవుతాయి. కాబట్టి ఆప్షన్లు ఇచ్చినప్పుడు ఫస్ట్నే వచ్చేది ఇది మనకు ఫోర్ కనిపిస్తుంది. ఆ ఫోర్ని చూసి మన ఆన్సర్ అని చెప్పేసి టిక్ పెట్టేయకూడదు కరెక్ట్గా వచ్చిన వాళ్ళు. మ్యాథ్స్ వాళ్ళు మాత్రం ప్రాసెస్ తప్పనిసరిగా చేసుకునే ఆ తర్వాత షార్ట్ కట్ ప్రాక్టీస్ చేయండి. షార్ట్ కట్ చేయకపోయినా పర్లేదు, ప్రాసెస్ మాత్రం మనకు రావాలి. ఆ ప్రాసెస్ వచ్చినట్లయితే మాత్రమే మనం చేయగలుగుతాం అనమాట. నెక్స్ట్ దీంట్లో ఉన్నటువంటి షార్ట్ కట్ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు మనం చేసినటువంటి ప్రాబ్లమ్ని షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా చేయాలనేది చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఇంతకుముందు మనం ఏం చేసామంటే ఇక్కడ ఇచ్చినటువంటి నిష్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ నిష్పత్తులకి డిఫరెన్స్ కనుగొన్నాం. ఫైవ్కి త్రీకి డిఫరెన్స్ ఇక్కడ ఎంత అవుతుందంటే టూ అవుతుంది. సెవెన్కి ఫోర్కి మధ్యలో డిఫరెన్స్ మనకి ఎంత అవుతుందంటే త్రీ అవుతుంది. కానీ ఈ రెండు కూడా ఎలా ఉన్నాయంటే వేరువేరుగా ఉన్నాయి. రెండు ఎలా ఉన్నాయంటే వేరువేరుగా ఉన్నాయి. అందువల్ల వీటిని ఈక్వల్గా ఉండేటట్టు చేయాలంటే ఏం చేయాలి అంటే ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో త్రీకి ఫోర్కి డిఫరెన్స్ వన్ వస్తుంది, ఇక్కడ ఫైవ్కి సెవెన్కి డిఫరెన్స్ టూ వస్తుంది. ఈ డిఫరెన్స్ల చేత పైదాని డిఫరెన్స్ చేత కింద దాన్ని, కింద దాని యొక్క డిఫరెన్స్ చేత పైదాన్ని మల్టిప్లై చేయాలి. ఇప్పుడు త్రీకి ఫోర్కి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ వన్ కాబట్టి వన్ చేత పైదాన్ని మల్టిప్లై చేస్తే ఏమి మారదు, ఫైవ్ is to seven అవుతుంది. అదే పైన ఉన్నటువంటి డిఫరెన్స్ టూ కాబట్టి ఆ టూ చేత కింద ఉన్నటువంటి త్రీ is to ఫోర్ని మల్టిప్లై చేసినట్లయితే టూ త్రీ జర్ సిక్స్ అవుతుంది, టూ ఫోర్ జర్ ఎయిట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ డిఫరెన్స్ కట్టి చూడాలి. దీనికి దీనికి డిఫరెన్స్ వన్ అవుతుంది, దీనికి దీనికి డిఫరెన్స్ వన్ అవుతుంది. కాబట్టి ఈ డిఫరెన్స్లు అనేవి ఎలా ఉన్నాయంటే ఈక్వల్గా ఉన్నాయి. అంటే మనం వేసుకున్నటువంటి షార్ట్ కట్కి ఇవి సరిపోతున్నాయి. మరి ఈ డిఫరెన్స్ ఎంతకు సమానం అవ్వాలి? ఫోర్కి సమానం అవ్వాలి, ఎందుకంటే నాలుగు సంవత్సరాల తర్వాత అన్నాడు కాబట్టి. కాబట్టి ఒక పార్ట్ ఈక్వల్స్ టు మనకి ఎంత అవుతుందంటే ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరి వయసులు కావాలంటే హరి యొక్క వయసు ఫైవ్ పార్ట్స్ కాబట్టి ఫైవ్ పార్ట్స్ ఎంత అవుతుంది? ఫైవ్ ఫోర్ జర్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అదే హ్యారీ యొక్క వయసు ఎన్ని పార్ట్లు? సెవెన్ పార్ట్స్, అంటే సెవెన్ ఫోర్ జర్ ట్వంటీ ఎయిట్ అవుతుంది, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అని చెప్పేసి ఈజీగా మనం చెప్పొచ్చు అనమాట. ఇది దీనికి చేసేటువంటి షార్ట్ కట్ మెథడ్. ఎప్పుడు కూడా షార్ట్ కట్ మెథడ్ అనేది ప్రమాదకరమే. దాన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే మనకి ఎగ్జామినేషన్లో ఉపయోగపడుతుంది, లేదా అక్కడ మర్చిపోతే మనం చేయలేము. కాబట్టి ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్, ప్రాసెస్ని కరెక్ట్గా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. అది ఏంటంటే ఒక అకర్ణీయ సంఖ్య యొక్క హారము దాని లవం కంటే ఎనిమిది ఎక్కువ, లవాన్ని పదిహేడు ఎక్కువ చేసి హారాన్ని ఒకటి తగ్గించిన వచ్చే సంఖ్య మూడు బై రెండు అయినా ఆ అకర్ణీయ సంఖ్య ఏది అని ఇచ్చాడు ప్రాబ్లం. దీంట్లో ఏంటంటే ఇక్కడ ఏమైందంటే సాధారణంగా లవము హారము అంటే సాధారణంగా ఒక ఫ్రాక్షన్ తీసుకున్నట్లయితే భిన్నం అనేది ఎలా ఉంటుందంటే లవం బై హారం, లవం బై హారం ఇలా చెప్తాం. అయితే ఇక్కడ మనకి అంటే numerator by denominator, numerator by denominator. అయితే ఇక్కడ డినామినేటర్ అనేది అంటే హారం అనేది లవం కంటే కూడా ఎనిమిది ఎక్కువట. హారం అనేది లవం కంటే ఎక్కువ కాబట్టి లవాన్ని మనం ఏమనుకుంటామంటే ఎక్స్ అనుకుంటాం అనమాట. లవాన్ని ఎక్స్ అనుకుంటాం. ఆటోమేటిక్గా హారం ఏమవుతుందంటే ఎక్స్ ప్లస్ ఎయిట్ అవుతుంది, ఎక్స్ ప్లస్ ఎయిట్ అవుతుంది. అంటే ఫస్ట్ ఏమనుకున్నాం, లవాన్ని ఏమో ఎక్స్ అనుకున్నాం, హారం ఏమైందంటే ఎక్స్ ప్లస్ ఎయిట్ అయ్యింది. అయితే వీడు ఏం చేస్తున్నాడంటే ఈ భిన్నాన్ని లవాన్ని పదిహేడు పెంచుతున్నాడట. అంటే ఎక్స్ ఉన్న దాన్ని ఎక్స్ ప్లస్ సెవెంటీన్ చేస్తున్నాడు, సెవెంటీన్ పెంచుతున్నాడు.
హారాన్నేమో ఒకటి తగ్గిస్తున్నాడు, ఒకటి తగ్గిస్తున్నాడు అంటే ఎయిట్లోంచి ఒకటి తగ్గిస్తే మనకి ఏమవుతుంది, సెవెన్ అవుతుంది. అంటే ఎక్స్ ప్లస్ సెవెన్ అవుతుంది అనమాట. ఇలా చేస్తే వచ్చినటువంటి ఆ ఫ్రాక్షన్ ఏంటి, ఆ అకర్ణీయ సంఖ్య ఏంటి అంటే త్రీ బై టూ అనమాట. Three by two. అలా అయినట్లయితే ఆ భిన్నం ఏది, ఆ అకర్ణీయ సంఖ్య ఏది అని అడిగాడు. కాబట్టి ఇప్పుడు మనం క్రాస్ చేసుకుంటే సరిపోద్ది. క్రాస్ చేస్తే two into x plus seventeen equals to three into x plus seven. దీన్ని మల్టిప్లై చేయండి. టూ ఇంటూ ఎక్స్ అంటే two x plus two into seventeen అంటే thirty four equals to three into x అంటే three x plus three into seven అంటే ట్వంటీ వన్. సో మనం ముందు చెప్పినటువంటి విధానం ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ల్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే, అటువైపు ఉన్నటువంటి ఎక్స్ల్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే మైనస్ త్రీ ఎక్స్ అవుతుంది. So two x minus three x equals to అటువైపు కాన్స్టెంట్ ట్వంటీ వన్ ఉన్నది, ఈ ప్లస్ థర్టీ ఫోర్ని ఇటువైపు తీసుకెళ్ళినట్లయితే మైనస్ థర్టీ ఫోర్ అవుతుంది. So two x minus three x అంటే మైనస్ ఎక్స్ అవుతుంది. This equals to twenty one minus thirty four అంటే మనకి ఎంత అవుతుందంటే మైనస్ థర్టీన్ అవుతుంది. మైనస్ థర్టీన్ అవుతుంది. సో మైనస్ మైనస్ క్యాన్సిల్ అంటే ఎక్స్ ఈక్వల్స్ టు ఎంత అయిందంటే థర్టీన్ అయింది. ఇప్పుడు మనం చేయవలసినటువంటిది ఏంటంటే కనుగొనవలసింది ఆ భిన్నం ఏంటి, ఆ ఫ్రాక్షన్ ఏంటి అన్నాడు. ఆ ఫ్రాక్షన్ ఏంటంటే మనం ఫస్ట్నే తీసింది ఇది, ఎక్స్ అంటే థర్టీన్ కాబట్టి థర్టీన్ బై తర్వాత డినామినేటర్లో ఏముంది ఎక్స్ ప్లస్ ఎయిట్ కాబట్టి థర్టీన్ ప్లస్ ఎయిట్ అంటే ఎంత ట్వంటీ వన్. ఇది ఆ భిన్నం అవుతుంది అనమాట. ఇది ఆ భిన్నం అవుతుంది. మరి ఆర్ట్స్ వాళ్ళు చేసేటప్పుడు ఏం చేయాలంటే ఆప్షన్ నుంచి రావాలి. ఆ భిన్నం ఇది థర్టీన్ బై ట్వంటీ వన్. ఇప్పుడు ఏం చేయాలంటే వాడు ఆప్షన్లో ఇచ్చినప్పుడు ప్రతిదానికి కూడా డిఫరెన్స్ కట్టాలి. దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉండాలి అంటే హారం అనేది లవం కంటే కూడా ఎయిట్ ఎక్కువ ఉండాలి. అలా ఎయిట్ ఎక్కువ ఉన్నది ఏది ఉందో చూసుకోవాలి. అలా ఒకటో రెండో అవుతాయి ఆప్షన్లో. తర్వాత ఏం చేయాలంటే మిగతా వాటిని డిలీట్ చేయడానికి దీనికి ఏమో సెవెంటీన్ కలపాలి, దీంట్లోంచి ఏమో వన్ తీసేయాలి. రెండాటికి డిఫరెన్స్ కడితే ఏదైతే త్రీ సారీ రేషియో కడితే ఏదైతే త్రీ బై టూ వచ్చిందో అది మనకు ఆన్సర్ అనమాట. దాన్ని మనం చూసుకుంటే ఈజీగా మనకి తెలిసిపోద్ది. ఇది ఫ్రెండ్స్ మన ఈ వీడియోలో ఏకచరరాశుల రేఖీ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో ఉన్నటువంటి అప్లికేషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం మనం డిస్కస్ చేసాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.